రైతులు ఆరుగాలం శ్రమించి ఆదాయం కోసం ఆరు నెలలైనా వేచి చూడాలి. కొన్నిసార్లు పంట చేతికందే సమయంలో అకాల వర్షాలు కురిసి రైతాంగం నష్టపోతుంది. ఇలాంటి పరిస్థితిలో ప్రతి నెల రైతుల ఖాతాలో డబ్బులు జమ అయితే ఆ రైతుకి కలిగే సంతోషమే వేరు. ఇప్పుడు ఆయిల్ ఫామ్ సాగుతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందుతున్నారు పెద్దపల్లి జిల్లా రైతులు.
రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగుపై విస్తృత ప్రచారం చేయటంతో పెద్దపల్లి జిల్లాలో మూడు వేల ఎకరాల్లో పదకొండు వందల మంది రైతులు సాగు చేశారు. సాగు విస్తీర్ణం పెరిగింది. మొదట ఆయిల్ ఫామ్ పంట పదిహేను ఎకరాల్లో సాగు చేసిన రైతులకు మొదటి పంట చేతికి రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. గతంలో సాంప్రదాయ పంటలు పండించామంటున్నారు పెద్దపల్లి జిల్లా రైతులు. కష్టపడి పనిచేసినా ఆశించిన దిగుబడి రాకపోవడంతో ఆయిల్ ఫామ్ సాగుకు ముందుకు వచ్చామంటున్నారు ఇక్కడి రైతులు. మూడు సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ మొక్కలు తీసుకుని నాటామని, ఇప్పుడు ఆ మొక్కలు మొదటి క్రాప్ వచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. ఆయిల్ పామ్ సాగు చేయటం పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి వస్తుందని ఇక్కడి రైతులు తెలిపారు. ఆయిల్ మొక్కలకు సంబంధిత అధికారులు, శాస్త్రవేత్తలు వచ్చి ఎలాంటి పురుగుమందులు వాడాలి అనే దానిపై సలహాలు ఇస్తారు. వాటి ప్రకారం పురుగుమందులు వాడితే సరిపోతుందంటున్నారు. అది కాకపోతే కంపోస్టు ఎరువుగా కూడా వాడుకోవచ్చని తెలిపారు రైతులు.
నేను రెండు వేల ఇరవై రెండులో మొదటి నెలలో పామాయిల్ విత్తనం నాటడం జరిగింది. ఆ నాటిన సందర్భంలో అప్పుడు పెద్ద పిల్ల మనమే డెమోగా చేయడం జరిగింది. ఎవరో ఒకటి ఎవరో ఒక పంట ఏదో ఒక రైతు ముందుకు రావాలనే ఉద్దేశం కొద్దీ అదేదో నేనే వచ్చిన. నేను రెండు ఎకరాలన్నర పంట వేసిన. ఒక ఎకరానికి యాభై ఏడు మొక్కలు చొప్పున సుమారు నూట అరవై మొక్కలు పట్టినాయి. దీనికి డ్రిప్ సౌకర్యం గవర్నమెంట్ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చింది. మన దాంట్లో అంతర పంటలకు ప్రతి సంవత్సరానికి గాను నాలుగు వేల రెండు వందలు ప్రోత్సాహకంగా ఇస్తుంది. అంతర పంటలో భాగంగా మేము ఫస్ట్ పొద్దుతిరుగుడు వేసిన, తర్వాత పత్తి పెట్టిన, తర్వాత మిర్చి, తర్వాత కూరగాయలు, ఇలా పంట మన భూమి ఖాళీగా లేకుండా ఏదో ఒక పంట పెట్టిన. ఈ పంట ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే పంట పెట్టడం వల్ల ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పంట రాబడి గురించి ఒకటి, అంతర పంట పెట్టడం వల్ల గడ్డి సాపు అవుతుంది, క్రాప్ సాపు అవుతుంది. ఇందులో ఉన్న పోషకాలు ఫార్మా చెట్టు కానీ ఫార్మా చెట్టు బలంగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకు కూడా నేను అంతర పంటలు పెట్టడం జరిగింది. ఈ అంతర పంటలు పెట్టిన తర్వాత ఇప్పుడు పోయిన వన్ వీక్లో మనకు ఆయిల్ ఫామ్ క్రాప్ రావడం జరిగింది. ఎగ్జాక్ట్లీ ఒక టన్ను, ఒక ఎకరానికి ఒక టన్ను క్రాప్ రావడం జరిగింది. ఇంకా కూడా వచ్చే నెలలో క్రాప్ వచ్చే అవకాశం ఉన్నది, మళ్ళీ మళ్ళీ వచ్చే నెలలో మళ్ళీ అవకాశం ఉన్నది. ఇది నిరంతరమైన పంట. ఇది మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు కాలంలో మనకు పంట చేతికి వస్తుంది. ప్రతి నెల ఒక ఒక జీతం, ఒక ఎంప్లాయీ మాదిరిగా మనకు అన్ని రకాల అవసరాలకు, అన్ని రకాల సందర్భాలకు వచ్చే అవకాశం ఉన్నది. అందులో దీన్ని ఇదే కాకుండా ఇంకా మళ్ళీ అంతర పంటలు కోకా, వక్క, మీడియం, అదే కాకుండా గొర్రెలు, మేకలు, పశువులను పెంచుకోవచ్చు.
ఇక మనం ఇంకా ఇంకా అనేక రకమైన క్రాపింగ్ పద్ధతులు ఉన్నాయి. ఇంకా ఎవరు ఇష్టమైన వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ఒకటి రెండు కాదు, మూడు నాలుగు రకాల పద్ధతుల్లో కూడా మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా అదే కాకుండా గవర్నమెంట్ వారి కొమ్మలను కానీ ఇది కానీ చాప కట్టలు చేసి దాన్ని వర్మి కంపోస్ట్ తయారు చేసి ఇదే మొక్కలకి ఇచ్చుకుంటే ఇంకా ఇంకా బలంగా తయారవుతాయి. ఇక ఇది పెట్టుబడి విషయానికి వస్తే ప్రతి మూడు నెలలకు ఒకసారి మామూలుగా డిఏపి, యూరియా, బోరాన్ ఇటువంటి ఇస్తే సరిపోతుంది. పెద్దగా పెట్టుబడి ఏం లేదు. నేను మందులు అయితే ఒకసారి కొట్టిన మందు అది అది కూడా అప్పుడప్పుడు చిన్న పురుగు ఎక్కడ కనబడితే కొట్టిన. ఇంతవరకు పెద్ద ఖర్చు అయితే నాకైతే ఏం కాలేదు. ఇప్పుడు మొత్తం మొన్న రెండు టన్నుల అరవై అరవై కిలోలు వెళ్ళింది. సుమారు యాభై వేల క్రాపు మొదటి నెలగా వచ్చింది. ఒక టన్నుకు పంతొమ్మిది వేలు ఇరవై వేల మధ్యలో ఉంది. రైతులు వరి, మక్క ఇవే కాకుండా ఈ పామాయిల్ పంట కూడా వేసి మంచి ఆదాయాన్ని పొంది మంచి ఉన్నతంగా ఎదగాలని నేను తోటి రైతుగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఆయిల్ పామ్ సాగు చాలా అద్భుతంగా ఉంది. ఇందులో ఒక మంచి పని ఏంటంటే మనం వీలున్నప్పుడు పని చేసుకోవచ్చు. అంత తొందరపడి పని చేయాల్సిన అవసరం లేదు. ఎగ్జాంపుల్ వరి అనుకోండి, నాటేసినట్టు ఖచ్చితంగా పని చేయాలి. అది ఇతరుల మీద చాలా ఆధారపడి మనం మెంటల్గా అప్సెట్ అవుతాను, పెట్టుబడి ఎక్కువవుతుంది, మనుషులు దొరుకుతలేరు. ఇందులో ఇద్దరు వాళ్ళు ఇద్దరు అంటే భార్యాభర్తలు రైతులు ఉంటే మూడు ఎకరాలు సింపుల్గా ఎవ్వరు అవసరం లేకుండా మా ఉన్న చిన్న చిన్న మిషనరీ బ్రష్ కట్టర్ కానీ పవర్ వీడర్తో కానీ మనం కష్టపడితే మూడో మనుషులు మనకు పనే లేకుండా పని చేసుకోవచ్చు.
ఆయిల్ పామ్ సాగుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద మొత్తంలో ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. మొక్కల కొనుగోలు నుంచి ఎరువుల దాకా ప్రతి దశలో సబ్సిడీలు అందిస్తున్నాయి. మొదటి నాలుగేళ్లలో కేంద్రం నుంచి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల దాకా సబ్సిడీ అందనుంది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా సబ్సిడీలో డ్రిప్ సిస్టమ్ అందిస్తుంది. అదేవిధంగా రైతు బంధుతో ప్రతి ఎకరానికి పదివేలు ఇస్తుంది. ఆయిల్ పామ్ రైతులను వేధించే మార్కెటింగ్ సమస్యకు ప్రభుత్వం చెక్ పెట్టింది. ప్రతి జిల్లాకు ఆయిల్ పామ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసేలా ప్రైవేట్ కంపెనీలను ప్రోత్సహిస్తోంది. రైతులకు మొక్కలు ఇవ్వటం నుంచి చెట్లు నాటడం, ఎరువులు వాడకం, క్రాప్ కటింగ్, మార్కెటింగ్ లాంటి అన్ని విషయాల్లోనూ అండగా ఉంటారని అధికారులు అంటున్నారు.
పెద్దపల్లి జిల్లాలో ఇప్పటి వరకు ఆయిల్ పామ్ మూడు వేల ఎకరాల్లో పదకొండు వందల మంది రైతులు సాగు చేస్తున్నారు. మనం ఈ సంవ ఈ సంవత్సరంతోనే ఫోర్త్ ఇయర్ లోపలికి అడుగు పెడుతున్నాం. ఏదైతే ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కన్నా మొదలు మనం సాగు ప్రారంభించినామో దానికన్నా మొదలు ఒక పదిహేను ఎకరాల్లో మనం డిమానిటైజేషన్ ప్లాట్గా ఆరుగురు ఆరుగురు రైతుల దగ్గర మనము ప్లాంటేషన్ ఆయిల్ పామ్ ప్లాంటేషన్ చేయించడం జరిగింది. వాళ్ళది మొన్న ఫిఫ్త్ ఆఫ్ జూన్లో ఆరు ఫస్ట్ హార్వెస్టింగ్ కూడా రావడం జరిగింది. దానికి మనం కలెక్టర్ గారిని తర్వాత రైతులను పిలిచి వాళ్ళకు మనం పంట దిగుబడి ఎలా వస్తుంది మనం చేయడం జరిగింది. దీనిలో ధర్మారం మండలం, ముత్తారం, తర్వాత ఎలిగేడు, ఈ నాలుగు మండలాల లోపల చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ సంవత్సరం టార్గెట్ ఇరవై ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనం వెయ్యి ఎకరాలకు సంబంధించిన మొక్కలకు సంబంధించిన డీడీలు రైతుల దగ్గర కలెక్ట్ చేయడం జరిగింది. డ్రిప్ కూడా ఒక రెండు వందల ఎకరాలకి డ్రిప్ కలెక్షన్ చేసి దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రైతులందరూ ఇట్లాంటి మంచి అవకాశాన్ని ఆయిల్ పామ్ అనేది నాలుగు సంవత్సరాల తర్వాత మనకు ఎటువంటి కోతల బెడద కానీ ఇట్లాంటి రోగాలు తెగులు కూడా తక్కువ ఉంటే మనకు నికరమైన ఆదాయం వస్తుంది. ముప్పై సంవత్సరాల వరకు మనకు పంట వేసినట్టుంటే ముప్పై వార ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. కాబట్టి మనం దీన్ని వైపు మళ్లించాల్సిన అవసరం ఉంది. రైతులందరూ ఒకటే మూస పద్ధతిలో అందరూ వరి సాగు చేస్తున్నారు. దీంతో మనకు రా రాబో కాలం లోపల పంట కొనుగోలులో కానీ ధరలో కానీ తర్వాత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనము వివిధ పంటల సాగులో భాగంగా ఆయిల్ పామ్ అనే దాన్ని మంచిగా ఉపయోగించుకొని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. రైతులకు కూడా ఇప్పుడు ఈ మన దగ్గరనే పంట దిగుబడి వచ్చింది కాబట్టి వాళ్ళకి నమ్మకం అనేది కొంచెం కొంచెం వస్తుంది. వాళ్ళు ఏంటంటే మొదలేసిన వాళ్ళ దిగుబడి వచ్చిన తర్వాత మనం చేద్దామనే ఉద్దేశం ఉన్నారు కాబట్టి కొంచెం వెనుక వేస్తున్నారు. మొన్న మనం రైతు రైతుల మీటింగ్ పెట్టి కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల వాళ్ళ మీటింగ్ పెట్టడము, తర్వాత చెక్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మన పత్తి శ్రీనివాసరెడ్డి అనే రైతు రెండున్నర ఎకరాలు పెడితే ఫస్ట్ క్రాప్ అయినా రెండున్నర టన్నులు వచ్చింది. ఆ తర్వాత ముత్తారం మండలంలో సమ్మయ్య అనే రైతు రెండు ఎకరాలు పెడితే ఆయనకు టూ అండ్ హాఫ్ టన్స్ రావడం జరిగింది. ఇప్పుడున్న ధర ప్రకారంగా రెండున్నర టన్నులు అంటే దాదాపు నలభై ఐదు వేలు వచ్చే అవకాశం ఉంది. ఇది సంవత్సరం పొడవుగా పది పది కట్టింగ్లు వస్తాయి కాబట్టి మంచి ఆదాయము, లక్ష నుంచి లక్షన్నర ఎకరానికి వచ్చే ఆదాయం ఉన్న పంట కాబట్టి రైతులందరూ ముందుకొచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. దీనికి పెద్ద ఎత్తున సబ్సిడీ మనం ఇస్తున్నాం. మొక్కలకు ఇరవై రూపాయలు కట్టినట్టుంటే మనం నూట తొంభై మూడు రూపాయలు మొక్కల మీద సబ్సిడీ, ఎకరానికి పదకొండు వేల మొక్కల మీద సబ్సిడీ ఇస్తున్నాం. అదేవిధంగా మా ఇంటర్ కల్టివేషన్ తర్వాత మెయింటెనెన్స్ కింద నాలుగు వేల రెండు వందలు ఒక ఎకరానికి ప్రతి సంవత్సరానికి నాలుగు సంవత్సరాల వరకు పదహారు వేలు ఇస్తున్నాము. అదేవిధంగా డ్రిప్ కూడా ఎస్సీ ఎస్టీలకైతే వంద శాతం సబ్సిడీ, బీసీలకైతే నైంటీ పర్సెంట్ సబ్సిడీ, ఓసీలకు కూడా ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి ninety percent, above five acres ఉన్న వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి పెద్ద మొత్తంలో మనం దాదాపుగా యాభై ఒక వేలు నాలుగు సంవత్సరాల సబ్సిడీ ఇచ్చి పెట్టడం జరుగుతుంది. ఇంత మొత్తంగా సబ్సిడీ ఇచ్చి సాగు చేసే పంట మనం ఏ పంట కూడా లేదు కాబట్టి మనం దీన్ని పెద్ద ఎత్తున మనం రైతులందరూ ఉపయోగించుకొని మనకున్న ఈ పంటను వరి పంట నుండి దీనికి మళ్ళీ మళ్ళీ వలసిందిగా కోరుతున్నాం.